హాయ్, ఈరోజు Kathyayani Emporium నుంచి హోమ్ మేడ్ గీ, ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు మీకు చూపించే గిన్నెలో ఉండేదంతా కూడా మీగడండి. దాదాపు ఒక 12 డేస్ 13 డేస్ మీగడ. జనరల్గా నేను వీక్లీ వన్స్ చేస్తుంటాను, కానీ ఎందుకో కొంచెం లేట్ అయింది ఈసారి. 2 బాక్సెస్, ఒకటి ప్లాస్టిక్ బాక్స్, ఒకటి స్టీల్ బాక్స్, 2 గిన్నెలు దగ్గర దగ్గర రోజు నేను పెరుగు మీద మీగడ తీస్తానండి. పాల మీద మీగడ తీయను, పెరుగు మీద మీగడ తీసి ఫ్రిడ్జ్లో తీసి పెట్టేస్తాను. అలా ఇది ఒక దాదాపు ఒక 12 డేస్ మీగడండి. గిన్నెలో అంతా ఫ్రిడ్జ్లో పెట్టింటాను కాబట్టి నేను వెన్న తీయాలనుకున్నప్పుడు ముందు రోజు రాత్రి బయట పెట్టేసి మళ్ళీ కొంచెం పెరిగేసి తోడేస్తానండి. ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు పెరిగేసి ఆ మీగడ మీద అలా మూత పెట్టేసి ఉంచుతాను. అలా నైట్ పెట్టేసి పొద్దున చేస్తాను, లేదా పొద్దున తోడేసి ఆ మీగడను నైట్ అయినా ఈవినింగ్ అయినా చేస్తాను. అలా చేస్తే ఎక్కువగా వస్తుందని చెప్పారు పెద్దవాళ్ళు. అయితే ఇదంతా నా గొప్పతనం కాదు, కానీ మీకు చూపిస్తున్నాను చూడండి. బజాజ్ కంపెనీ వాళ్ళది ఈ బ్లెండర్ అండి. 2 మినిట్స్లో మనం వెన్న తయారు చేసుకోవచ్చండి. అది ఎలానో చూడండి, మీకు చూపిస్తున్నాను. దానికి ఒక స్విచ్ ఉంటుందండి. అలా 2 పార్ట్స్ ఇస్తాడు. ఊరికి అట్లా ఫిక్స్ చేసి లెఫ్ట్కి తిప్పితే టైట్ అయిపోతుందండి. ప్లగ్ను మనం కరెంటుకు కనెక్షన్ పెట్టుకోవడమే, వైర్ కనెక్షను. కాకపోతే నేను పాలు రోజు లీటర్న్నర పాలు పోయించుకుంటానండి. గేదె పాలు ఇంటి దగ్గర వాళ్ళు తీసుకొచ్చి ఇంటికి పోస్తారు పాలు. వాళ్ళు లీటరు 80 రూపీస్ తీసుకుంటారండి పాలు. మరి మంచిగా ఉందో లేదో మీరే చెప్పాలో చూసి. నాకైతే 80% పర్వాలేదు, కానీ 20% నీళ్లు కలుపుతారు. ఆ పాలలో లీటర్న్నర పాలలో మేము ఒక దాదాపు ఒక 3/4 లీటర్ పాలు నేను పెరుగు తోడేస్తుంటానండి. దాని మీద మీగడ తీస్తుంటానండి. బ్లెండరు ఆన్ చేసేసి చూడండి, ఫస్ట్ ఆ గట్టిగా ఉన్న మీగడను మనం అలా 2-3 సార్లు ఒక నిమిషం అట్లా అంటానే మెత్తగా లూజ్ అయిపోయిందండి. అప్పటికే అది వెన్న పడిపోయి ఉంటుంది. తర్వాత కొన్ని నీళ్లు పోసేసి ఒక 2 మినిట్స్ మీకు కనపడుతూ ఉంటుంది చూడండి. అసలు వెంటనే పడిపోతుందండి. 2 మినిట్స్లోనే మనకు వెన్న వచ్చేస్తుంది. మరి ఈజీ మెథడ్ అండి. చక్కగా ఇంట్లో నెయ్యి మనము నూనె వాడే బదులు నెయ్యి కూడా వాడితే మంచిదని చెప్తున్నారు చాలామంది. నెయ్యి వల్ల మనకు మంచి కొలెస్ట్రాలే ఉంటుంది బాడీలో. ఒకప్పుడు ఒక్కోసారి మంచి కొలెస్ట్రాల్ కూడా అవసరం అంట. కాబట్టి చూడండి, అంతే 2 మినిట్సే మీరు చూస్తున్నారు కదా, అంతే 2 మినిట్స్ కూడా కాదండి. నన్ను అడిగితే ఒక కొన్ని 1 మినిట్లోనే అంతే మీగడ వచ్చేస్తుందండి. ఆ బ్లెండర్ని మనం ఊరికి అలా తిప్పేస్తే మీకు కనపడుతుంది చూడండి, గడ్డలు గడ్డలుగా వెన్న పడిపోయిందండి. ఈ వెన్న తీయడం చాలా ఈజీ, మనం మీగడ తీసి పెట్టడం కూడా చాలా ఈజీగానండి. తర్వాత కాగబెట్టడానికే చాలా టైం టేకింగు, కొంచెం టైం పడుతుందండి. సిమ్లో పెట్టుకొని చాలాసేపు పెట్టాలా. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఇంట్లో ఎప్పుడైనా పచ్చళ్ళల్లో వేసుకోవడానికి చూడండి మీకు కనపడుతుంది నెయ్యి ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి ఆ పడిపోయిందండి. అంతే ఒక 1 మినిట్ అనుకోండి, అంతేనండి. చూడండి ఎంత గడ్డలు గడ్డలుగా వచ్చేసిందో. దీన్నంతా మనం ఒక గిన్నెలోకి తీసుకుంటాము.
ఈ వెన్ననంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలో కొంచెం నీళ్లు పెట్టుకొని ఒకసారి ఆ నీళ్ళలో వేస్తాము. ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ ఏమి ఉండదండి మనకు. ఎక్కువసార్లు కూడా కడగనవసరం లేదు. చూడండి వెన్న ఎట్లా వచ్చిందో. ఆ వెన్నంతా ఒక గిన్నె నీళ్ళ గిన్నెలో తీసి వేసేసుకుంటామండి. ఒకసారి అలా అనేసేసి నేను ఆ వెన్నంతా తీస్తానండి. ఒక్కోసారి వెన్న కూడా మనం దేంట్లోకైనా ఉపయోగించుకోవాలనుకుంటే డైరెక్ట్గా ఉపయోగించుకోవచ్చు, లేదా నెయ్యి ఉపయోగించుకోవచ్చు. కేక్స్ అలా బిస్కెట్స్ అలా తయారు చేసేపాటైతే వెన్నను మనం తీసిన వెన్నని డైరెక్ట్గా ఉపయోగించుకోవచ్చు, లేదా నెయ్యి వాడుకోవచ్చు అండి. మేము ఇంట్లో నెయ్యి బాగానే వాడుకుంటుంటాము. నెయ్యి నేను ఎప్పుడు బయట కొననండి, ఇంట్లోనే తయారు చేసుకుంటుంటాము. కాకపోతే మనం ఇంతకుముందులాగా కష్టపడక్కర్లేదు ఇంట్లో నెయ్యి తయారు చేసుకోవడం. మిక్సీలో వేసినా కూడా అదొక పెద్ద పని అండి. ఆ మిక్సీ నీళ్ళు ఒక్కోసారి చిట్లుతుంటాయి, కడుక్కోవడము ఇదంతా. ఈ యొక్క బ్లెండరు మనం ఈ బజాజ్ వాళ్ళది కొనుక్కుంటే ఇది ఎక్కువ పెద్ద రేటు కూడా కాదండి, చాలా తక్కువగా ఉంటుంది రేటు. ఒక 2000 లోపే ఉంటుంది అనుకుంటా. అది నాకు చాలా చక్కగా ఉపయోగపడుతుందండి నిజంగా నెయ్యి తయారు చేయాలంటే. చూడండి, ఆ వెన్నంతా తీసేసి ఒక గిన్నెలు నీళ్ళలో పెట్టుకొని ఆ నీళ్ళన్నీ వంచేస్తే చూడండి నాకు మొత్తము వెన్న ఇంత అయిందండి. మరి ఈ వెన్న అంతా ఇట్లా అయిపోయడం శుభ్రంగా ఆ నీళ్ళన్నీ వంచేసుకున్నామండి. ఇంకా ఎమ్మడే అది మజ్జిగ అండి. ఈ మజ్జిగ కూడా పడేయమండి. నేను మా ఇంట్లో కుక్కున్నారు, ఎవరికైనా ఇచ్చేస్తాను, తనైనా తీసుకెళ్తుంది, లేకపోతే ఇంకెవరికైనా ఇచ్చేస్తాను. చాలా మంచి మజ్జిగ, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీకు ఇంకోసారి ఆ ఇన్స్ట్రుమెంట్ కూడా బజాజ్ బ్లెండర్ కూడా చూపిస్తున్నాను. వెన్న అంత గిన్నెకు వచ్చిన తర్వాత దాన్ని ఇంకా ఇప్పుడు మనము తీసి పెట్టుకొని వేరే వాటికి వాడుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే వెంటనే నెయ్యి తయారు చేసేస్తానండి. దీన్ని మనం స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టాలి ఎప్పుడు కూడా. కొంచెం గిన్నె వెడల్పు గిన్నె తీసుకోవాలా. దాదాపు ఒక అరగంట పైనే పడుతుందండి, నాకైతే ముక్కాలు గంట పట్టింది. అలా చక్కగా ఎర్రగా వచ్చినాక ఒక అర స్పూన్ మెంతులు వేస్తానండి దాంట్లో. కొంతమంది తమలపాకు వేస్తారు ఫ్లేవర్ కోసం, కానీ నాకు మెంతులు వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, మీకు స్పూన్తో చూపిస్తున్నాను, నెయ్యి వచ్చేసింది అనడానికి. అడుగంతా ఒక లెవెల్కి వచ్చేసి పైకి వచ్చేస్తుందండి నెయ్యి. ఉడికి ఉడికి చాలా టైం పడుతుంది, ఎక్కువ మంట పెట్టకూడదు, మాడిపోతుంది. మనం సిమ్లో పెట్టేసేసి చేసుకుంటే చూడండి నెయ్యి తయారైపోయింది. ఈ నెయ్యి అంతా నేను మళ్ళీ ఏం చేస్తానంటే వడగడతానండి. ఏదన్నా నల్ల నల్లవి కిందవి రాకోకుండా నెయ్యి చాలా నీట్గా ఉండాలంటే మీకు మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఆ బుడగలన్నీ ఆగిపోతే నెయ్యి తయారైనట్లు. చూడండి, చల్లారిన తర్వాత నెయ్యి నేను వడగడుతున్నాను. చిన్న జల్లెడ పెట్టేసేసి డైరెక్ట్గా బాటిల్లోకి వడగట్టేసి నేను స్టోర్ చేసేసుకుంటానండి. చాలా బాగానే వస్తుంది మరి నెయ్యి, చాలా మంచి టేస్ట్, ఫ్లేవర్ బాగుంటుందండి. నెయ్యి చేసిన రోజు స్మెల్ వస్తుంటుంది బాగా ఇల్లంతా. చాలా బాగుంటుందండి నెయ్యి ఇంట్లో తయారు చేసుకోవడం మనం కొన్న నెయ్యి కంటే కూడా. మీరు కూడా ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళు కానీ, నెయ్యి ఎక్కువగా కొనుక్కునే వాళ్ళు కానీ ఇలా తయారు చేసుకోండి. పాలు ఎక్కువ రేట్ అయినా కూడా మనం ఈ నెయ్యి తయారు చేసుకోవడం వల్ల అది బ్యాలెన్స్ అయిపోతుంది మనకు.
కాబట్టి నా వీడియోస్ అన్నీ మీకు చాలా ఉపయోగకరమైన వీడియోస్ చేస్తున్నా. నేను ప్రత్యేకంగా వీడియోస్ చేయట్లేదు, మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునేవి మీ అందరికీ చూపిస్తున్నానండి. చూడండి, అడుగు అలా ఉంటుంది. నెయ్యి చూడండి, ఒక బాటిల్ నిండా వచ్చేసింది. కొంచెం హెల్తీగా దాదాపు ఒక 700 గ్రాములు వచ్చిందండి నెయ్యి మనకు. 12 రోజులకు కానీ ఇంత నెయ్యి వచ్చిందండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా నావి లింక్ పంపించి వాళ్ళ ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నా వీడియోస్ చూస్తున్నందుకన్నా చాలా thanks అండి. చూడండి, నెయ్యి రెడీ.